మాఘమాసం మొదలైపోయింది. ఈ నెలలో ఎన్నో పండుగలు ఉన్నాయి. అందులో అత్యంత పవిత్రమైన పండుగలు ఏమిటంటే సూర్యుడు జన్మించిన రథసప్తమి, అలాగే మహాశివరాత్రి. ఈ నెల ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి వచ్చింది. మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమిని రథసప్తమి అంటారు. ఈ రోజున చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైనటువంటి పరిహారాలకు ఐశ్వర్యం, సంతానం, సుఖ సంతోషాలు అలాగే ఆయురారోగ్యాలు లభిస్తాయి. కాబట్టి అంతటి పవిత్రమైన రథసప్తమి రోజున ఇంట్లో ఎలా పూజ చేయాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి పండుగ వచ్చింది. ఈ రథసప్తమి రోజునే సూర్య భగవానుడి మొదటి కిరణం భూమిపై పడిందని నమ్ముతారు. కాబట్టి ఈ రథసప్తమిని చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అవన్నీ త్వరగా పరిష్కారం అవ్వాలంటే రథసప్తమి రోజున ఇంట్లో పూజ చేసుకోండి. ఖచ్చితంగా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ పవిత్రమైన మాఘమాసంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి లక్ష్మీదేవిని పూజించడం ద్వారా విపరీతమైన సంపద మీ ఇంటికి చేరుతుంది. కాబట్టి ఈ రథసప్తమి పండుగ రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయండి. ఈ రోజున స్నానం చేసేవారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో చిక్కుడాకులు వేసుకొని స్నానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇలా స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి నీటిని సమర్పించండి. మీ మనస్సులో కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈరోజు సూర్యుడిని చూస్తూ నమస్కారం చేసుకోండి. మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతటి శక్తి ఈ రథసప్తమి పండుగకి ఉంటుంది. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు రథం ముగ్గును వేయాలి. ఏ ఇంటి ముందైతే రథం ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లకు అష్టైశ్వర్యాలు కూడా చేకూరుతాయి. సూర్య భగవానుని ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. రథసప్తమి రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. జీవితాంతం అదృష్టం మీ వెంటే ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రమైన రోజు ఎర్రటి వస్త్రాలు ధరించి సూర్యదేవుని ఆశీర్వాదాలు పొందండి. ముఖ్యంగా ఈ రథసప్తమి పండుగ రోజున ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లను చిలకరించండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. ఇక ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవికి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకోండి. రథసప్తమి రోజున లక్ష్మీదేవిని పూజించడం ద్వారా త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వస్తుంది. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున కర్పూరం పైన ఒక యాలుక్కాయను పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇస్తే మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వద్దన్నా కూడా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అన్నింటికన్నా ముఖ్యంగా రథసప్తమి రోజున ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలలో పరమాన్నాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. తమలపాకులు డబ్బును ఆకర్షిస్తాయి కాబట్టి ఈ రథసప్తమి పండుగ రోజున ఒక తమలపాకును తీసుకొని గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఈ తమలపాకును మీ పూజ గదిలో పెట్టి దేవుడికి నమస్కారం చేసుకుని తర్వాత మీ బీరువాలో పెట్టుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. రథసప్తమి రోజున ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడవు. చాలామంది ఇళ్లలో దరిద్ర దేవత నివసిస్తుంది కాబట్టి ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ కూడా కష్టాలే ఉంటాయి. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి సప్తమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు ఉంటాయి. రావి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తారు కాబట్టి ఈ రథసప్తమి పండుగ రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం కోటి జన్మల పుణ్యఫలాన్ని మూట కట్టుకుంటారు. జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. అలాగే ఈ రథసప్తమి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఏ ఇంటి ముందైతే 2 దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లకు కుబేరుని ఆశీర్వాదం దక్కుతుంది. మన ఇంటిపై కుబేరుడి అనుగ్రహం ఉంటే మన జీవితంలో భోగభాగ్యాలను కూడా అనుభవించవచ్చు. విపరీతమైన డబ్బును సంపాదించవచ్చు. విపరీతమైనటువంటి అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ రథసప్తమి పండుగ రోజున ఓం అంగారకాయ నమః మంత్రాన్ని 21 సార్లు చదవండి. అంగారకుడి అనుగ్రహంతో అప్పుల సమస్యలన్నీ కూడా త్వరగా తీరిపోతాయి. మన ఇంటిపై సూర్యభగవానుడి ఆశీర్వాదం ఉంటే మన ఇంట్లో ఎలాంటి కష్టాలు కూడా లేకుండా ఉంటాయి. ఈరోజు ఆదిత్య హృదయం చదివితే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకు లైక్ కొట్టడం మర్చిపోవద్దు.